మార్కెట్లో కూడా అమ్ముకోలేని పువ్వు వచ్చేసింది అనమాట.
నేను కొట్టని మందు లేదు, ఏ మందుంటే ప్రతి ఒక్క మందు కొట్టేసాం మేము.
మీరేం పిచ్చి పనులన్నీ చేస్తున్నారు, అవి ఇవి తీసుకొచ్చి చేస్తున్నారు అని తర్వాత అన్నేసి తోట బాగా వచ్చిన తర్వాత
సరే అని చెప్పి తెచ్చి వాడదని చెప్పి నేను కూడా వాడా. అది మామూలుగా ఎక్సలెంట్గా పచ్చదనం తగ్గటం లేదు, కాయ మాత్రం బాగా జంపుగా వస్తుంది.
జంప్ అంటే సైజు
సైజులు నీకు భిన్నగా మొదటి కాయ ముందు వల్ల ఆ లాస్ట్ కాడ అవి రెండు వచ్చాయి.
మొదట్లో
ఇదే
చెప్పు,
మాది పోతిరెడ్డిపాళెం గ్రామము, ఇందుకూరు కోవూరు మండలం, నెల్లూరు జిల్లా. ఏం చెప్పాలి చెప్పండి.
మీ పేరు చెప్పు.
నా పేరు శ్రీనివాసరెడ్డి,
నమస్తే అండి. ఈరోజు మనం పోతిరెడ్డిపాడు గ్రామం, కోవూరు మండలం, నెల్లూరు జిల్లా, శ్రీనివాసరెడ్డి గారి చామగడ్డ తోటలో ఉన్నాము.
మండలం.
శ్రీనివాసరెడ్డి గారు ఫస్ట్ టైం ఇదే చామగడ్డ వేయటం అంట. పక్కన వాళ్ళు వేస్తుంటే చూసి ఈయనకి శ్రీనివాసరెడ్డి గారు ఈసారి వేశారు. వేసిన తర్వాత 45 రోజుల తర్వాత దుంపుకుళ్ళు ఏదో వచ్చిందని చెప్పేసి ఇక్కడ పక్కనే ఒక సైట్ ఉంది. ఈ సైట్లో పనిచేసే అబ్బాయి ఒక అబ్బాయి నిమ్మ తోటకు వాడుంటే ఆ అబ్బాయి ఈయనకి సజెషన్ చేశాడు, పలానా GramaBazaar గ్రోత్ ఫిట్ నెమ్జాప్ ఉన్నాయి, అవి వాడండి మీకు బాగా వస్తుంది, నేను వాడానని. దాని మీద నమ్మకంతో తీసుకొచ్చి ఇక్కడ వాడాడు, ఇది బాగా వచ్చింది.
వాడాను, రిజల్ట్ బాగుంది,
ఆ తర్వాత శ్రీనివాసరెడ్డి గారి మాటల్లో అదంతా మనం ఎలా చేశాడు ఏంది విందాము.
100%.
ఎవరు చెప్పారు?
ఆల్రెడీ దీంట్లో బంతి చెట్లు వేసాను సార్ పోయినసారి సీజన్లో. అప్పుడు బంతి చెట్లకి కింద ఏరుకుళ్ళు వస్తే వాడినా, నేను యూట్యూబ్లో చూసా. తర్వాత ప్రభాకర్ నేను చెప్తే ప్రభాకర్ చూశాడు.
ప్రభాకర్.
దాన్ని తెచ్చి వాడినాను, పైన గ్రోత్ ఫీట్ కొట్టినా. మార్కెట్లో కూడా అమ్ముకోలేని పువ్వు వచ్చేసింది అనమాట.
పెద్ద సైజు పెద్ద వచ్చింది.
ఎంత వచ్చేసింది బంతి పువ్వు.
మీరు దాని గురించి కూడా ఒకసారి చెప్పండి, బంతి గురించి కూడా మీ అనుభవం చెప్పండి. చెప్పండి.
మళ్ళా నవంబర్లో బంతి చెట్లు వేసాను, దానికి ఏరుకుళ్ళు పడింది. ఏరుకుళ్ళు పడితే నెబ్జాప్ వాడా, చాలా బాగా రిజల్ట్ కనపడింది. తర్వాత దాన్ని తెచ్చి చామకు వాడా, అంటే ముందుగానే స్ప్రే చేసుకున్నా,
అంటే మీరు ఆ బంతిలో వచ్చిన అనుభవం అంటే ముందుగానే పోతే అసలు రాకనే మనం ముందుగా అరికట్టుకోవచ్చు అనే ఒక ఉద్దేశంతో మీరు ముందు జాగ్రత్త కోసం బంతిలో అనుభవం ఉండింది కాబట్టి మీకు బంతిలో వాడారు కదా, మీకు ఆ బంతిలో పక్కన వాళ్ళకి వచ్చిన దానికంటే ఎక్కువ పూలు రావటం, ఎక్కువ వీల్డ్ రావటం,
చాలా ముందుగానే వాడినా. పూలు విపరీతంగా వచ్చినాయి సార్.
రేట్ లేదు,
సైజులు
మార్కెట్లో 5 రూపాయలు తీసుకున్నారు.
మార్కెట్ లేదు.
డబ్బులు పోయినాయి, నీకు ఏమి ఇబ్బందిలే.
నిల్వ ఉండటము.
క్వాలిటీ అలీగాని క్వాలిటీ పువ్వు షైనింగ్ కానీ బాగుంటుంది. ఇప్పుడు అంత దూరం దానికి ఇదిగో ఇదిగో దీనికి స్ప్రే చేశారు, దానికి కొడతా అదిగో మందార చెట్టుకి
చెట్టు పూల చెట్టుకి.
మందార చెట్టు.
ఆ రంగు చూడండి, ఆ పువ్వు రంగు చూడండి.
మొన్న అయితే అట్లేదు, అది మామూలుగా ఎండిపోయినట్టుగా పండు తెగులు పడిపోతామని ఎక్కువ పండు తెగులు కాడే
నేను దీనికి కొడతా కొట్టించిన, ఆ పువ్వు కొట్టించాను. ఆ రంగు చూడండి, పువ్వు ఎట్టుందో
రౌండ్ ఆఫ్ అంతా. ఆ ముందు బాగానే పనిచేసింది అది.
పువ్వు, ఆ రంగు అసలు మామూలుగా నీకు దాసాని పువ్వు ఆ రంగు రాదు సార్.
అవును. ఇప్పుడు ఇతను మామూలుగా ఏ సీజన్లో నాటుతారు మీరు?
మేము నాటేది డిసెంబరు, మన దుక్కు రెడీ అయిపోయింటే డిసెంబర్లో.
డిసెంబర్. చామగడ్డ సీజన్ అది డిసెంబరు.
అంటే ఫస్ట్ బాగా వచ్చేస్తుంది, అంటే రేట్లు ఉంటాయని.
అవును, అర్థమైంది.
లేదు అంటే జనవరి నెల ఆఖరికి,
మీరు అటు అటు చూసి మా.
స్టార్ట్ చేసేస్తాము. జనవరిలో వేస్తాం. జనవరిలో అయిన తర్వాత మామూలుగా మే నెల ఆఖరికి జూన్లోకి తోకాలు వచ్చేస్తాయి,
అంటే ఇతను వేసిన ఎన్ని రోజులకు మొలకెత్తది?
అది నిలబడుద్ది.
నెల. ఇది మొత్తం కాలం, పంట కాలం ఎంత?
5 నెలలు 6 నెలలు.
6 నెలలు. 5 నెలల నుంచి 6 నెలలు.
మాకు కూడా మొన్న మూడో నెల కాడి నుంచి కుళ్ళు తెగులు పడింది.
మొలక రావటానికి 25 రోజులు.
మేము కూడా బయటెక్స్ ప్రతి ఒక్క మందులు వాడతాం మేము మామూలుగా. అయినా మాకు అది తగ్గల. అప్పుడు నిమిషామని చెప్పి ఈ రైతు కొడుతున్నాడు, సరే అని చెప్పి తెచ్చి వాడదాని చెప్పి నేను కూడా వాడా. అది మామూలుగా ఎక్సలెంట్గానే పనిచేసింది, దాంట్లో ఏమి ప్రాబ్లం లే.
ఇప్పుడు జనరల్గా మీరు ఒక ఎకరాకి ఇతనం ఎంత అవుద్ది, ఆ ఖర్చులు ఒక దాదాపుగా మీరు చేసే పద్ధతి మా ముందు పక్కన పెట్టండి.
విత్తనం మామూలుగా ఎకరాకి వేసుకుంటే 12 కట్టలు వేసుకున్నా 30,000.
ఇతనం వరకు 30,000,
అవి బాడుగులు గీళ్ళు అంతా కలిపి 30,000 దాకా అయిపోద్ది ఎకరాకి విత్తనం ఖర్చు.
ఒక ఎకరానికి 30,000 ఇత్తనం ఖర్చు.
ఇంకా ఆడగాని తక్కువ పడితే తక్కువ అవుద్ది మనకి.
ఓకే, అటు ఇటు ఒక 2-3 వేలు, 4-5 వేలు అటు ఇటు.
లేకుంటే ఎట్లేదన్నా ఒక 20,000 లోపలైనా రేటుని బట్టి
మీరు వేసినప్పటి నుంచి పంట చేతికొచ్చేంతవరకు మీకు దానికి ఎరువులకి, మందులు, పురుగు మందులు, ఈ మంచి చెడు ఇవన్నీ
పెట్టుబడి అయిపోతుంది బాగానే.
ఎన్ని లక్షలు అవుద్ది?
ఉతారుగా ఎంత ఖర్చు అవుతుంది?
ఎకరాకి ఎట్లేదన్నా 1 లక్ష రూపాయలు దాకా అయిపోద్ది.
1 లక్ష రూపాయలు అవుద్దా? ఏమేమి వాడతారండి మీరు?
ఈ వేసిన కాడి నుంచి ఇప్పుడు ఎరువు తోలుతాము ఎకరాకి 7 ట్రక్కులు.
పశువుల ఎరువు.
మళ్ళీ వచ్చి దుక్కులో కొంతమంది డిఏపి కొలుస్తారు, మామూలుగా సూపర్ వేస్తారు. తర్వాత అక్కడ నుంచి దుక్కు పిండ్లు, యూరియా, ఈ మందులు
మీరు నాటి మొలకెత్తిన తర్వాత నుంచి మందులు స్టార్ట్ చేస్తారు.
తర్వాత నుంచి స్టార్ట్ చేస్తూనే ఉంటారు.
ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు?
అవి మనకి పురుగు పడేదాన్ని బట్టి,
పైన స్ప్రేలు.
పచ్చ పురుగు ఎక్కువ వచ్చేస్తుంది.
కొడతా ఉంటారు. ఇప్పుడు ఈ సంవత్సరం ఏంటంటే పురుగు తక్కువ ఉంది, కుళ్ళు తెగులు ఎక్కువ ఉంది.
కుళ్ళు తెగులు ఉంది. దీనికి జనరల్గా ఎక్కువ తెగుళ్ళు వచ్చేటి ఏమేమి తెగుళ్ళు ఉంటాయి ఎక్కువ మీకు ఇబ్బంది పెట్టేటి?
ఎక్కువ అదే పచ్చ పురుగు వస్తుంది, లేదు అంటే ఇప్పుడు ఇదిగో ఆకు మొక్కలు గడ్డ కుళ్ళు వస్తుంది, ఆకు కొంచెం ఎండిపోయేది.
గడ్డ కుళ్ళు. అంటే ఇది ఎండిపోవటం. ఇది దేని వల్ల వస్తుంది పర్టికులర్గా చెప్పగలరా మీరు?
అది మేము కుళ్ళు తెగులు అనుకునే ఏరు కుళ్ళని దానివల్ల అని చెప్పి ఆ రౌండ్ ఆఫ్ అసలు ఏరుకుళ్ళు అని చెప్పి
అవును, ఇది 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 మాత్రము ఇది ఇది ఈ పండు, ఈ కొసలు పండాకు వచ్చి ఎండిపోతుందంటే
నీళ్ళు ఎక్కువ పడి మెట్లు వచ్చాయంటే మరి నిమ్ము సాలక
ఇప్పుడు
ఎక్కువైనా తగులుతుంది, నిమ్ము తక్కువైనా తగులుతుంది.
తగులుతుంది.
అంటే డ్రిప్ మీద అయితే కరెక్ట్.
ఇప్పుడు మీరు జనరల్గా నెంజాప్ని పక్కన పెడదాము, ఆ దుంపకులు స్టార్ట్ అయితే మీ 20 సంవత్సరాల అనుభవంలో మీరు మామూలుగా ఏమేమి వాడుతూ వస్తారు?
నేను కొట్టని మందు లేదు, ఏ ముందుంటే ప్రతి ఒక్క మందు కొట్టేసాం మేము. ఇదిగో
అయ్యే చెప్పు
అంటే మార్కెట్లో ఉండేటివి.
ఇక్కడ చిన్నగా కొట్ల ఆ రైతులు కావాలంటే ఇదిగో ఈ బిట్టు పడింది పచ్చంగా చిన్నదిగా
అందులో అయితే అన్నోళ్ళు బార్డర్ క్రాప్ కింద ఇదో ఒకవైపు మొత్తం కాకర వేశారు, ఒకవైపు అంతా బెండ వేశారు, ఇంకొక వైపు గోంగూర వేశారు.
కాకర వేసి బెండ గోంగూర
ఈ దీనికి స్ప్రే చేయనప్పుడు గ్రోత్ ఫిట్, నెమ్జాపు వీటికి స్ప్రే చేయనప్పుడు అంతా వీటికి గడి వాడారు. ఆ వాడిన దానివల్ల ప్రయోజనం ఏం కనిపించిందో అన్న చెప్తాడు, ఒకసారి విందాం, చెప్పు.
చెట్లు పూత పింద బాగా వస్తున్నాయి, పచ్చదనం తగ్గటం లేదు. కాయ మాత్రం బాగా జంపుగా వస్తుంది.
జంప్ అండ్ సైజు
సైజులు నీకు భిన్న కూడా మొదట్లో కాయ ముందు వల్ల.
మొదట్లో
ఇది వచ్చి గోంగూర గడి కొట్టాము. నీకు ఎక్కడ మచ్చే ఉంటాం ఆకి
అంటే మామూలుగా అయితే
ఇదిరా ఇది ఎట్లా ఇదిగో ఈ టైపులో పోద్ది
ముడత అది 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 అటు చూపించు.
మామూలుగా. ఈ టైపులో ఆకు ముదిరేకుంది, ఇట్లా ముదిరిపోద్ది.
ఇప్పుడు ఇటు వస్తుంది.
ఈ ఆకు ఆ ముందు కొట్టిన తర్వాత క్లీన్గా క్లియర్గా శుభ్రంగా మార్కెట్లో ఇబ్బందిలే,
మార్కెట్లో ఏమైనా పర్లేదనా? మీకు కొంచెం క్వాలిటీ బాగా.
క్వాలిటీ బాగుంటుంది. ఇది ప్రతి ఒక్క ఆకు చూడు నాన్న ఏమి తగ్గల. పసుపు చూడు నీకు లేత తోటలాగా ఉంది కానీ ఇది ముదిరాగా ఆపట్ల.
అవును, గోంగూర ముదిరాకే లేదు, కరెక్టే. ఇది మొత్తం లేతాకే, ఇంత పెద్ద ఆకైనా కూడా మెత్తగా మృదువుగా ఉండదు.
అది మామూలుగా అయితే ఆకు మృదువుగా ఉంది, ఇట్లా ఎండిపోద్ది మామూలుగా. ఇందా చూపించినలాగా కొసలాగా ఇది ఒకటి వచ్చేస్తుంది ఆకు మామూలుగా అయితే
పెంకుల్లాగా వచ్చేస్తాయి. అది కాకుండా ఆకుగడ పెంకులాగా వచ్చేస్తుంది, గట్టిగా వచ్చేస్తుంది, మృదువుగా ఉండదు.
గట్టిగా వచ్చేస్తుంది. ఇది చూడు అసలు నీకు మెత్తుగా. ఇది బెండ మాత్రం ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఆ మందు మాత్రం గ్రోత్ ఫిట్ కానీ నిమ్జామ్ కానీ పైరుకి ఏ పైరుకైనా వాడుకోవచ్చు.
బ్రహ్మాండంగా.
ఇంగ్లీష్ కానీ
ఆకుకి సైడ్లు కూడా పోకుండా అది ఎక్సలెంట్గా పనిచేసింది.
వేరే జబ్బురా సార్.
మాకేంటంటే 2-3 పిల్లలు బాగా డ్యామేజ్ అయిపోయింది. కొట్టిన మందు లేదు మామూలుగా. మేము టౌన్లో ఉండే మందు కొట్టే అంటే కొట్టేవాళ్ళం కదా ఎప్పుడని చెప్పి ప్రతి ఒక్క మందు తెచ్చి స్ప్రే చేసా, అయినా తగ్గల. అతను చూసి అది తెప్పించి ఇక వాడు
వాడిన తర్వాత పచ్చదనం అప్పటి నుంచి ఒకటేగానే ఉందా, మళ్ళీ తగ్గుతా ఎక్కుతా ఉందా?
ఒకటే ఉంది, ఏం తగ్గల.
అప్పుడు మళ్ళీ పొండాకులు రావటం వీళ్ళంతా
అప్పటి నుంచి ఒకటే ఉంది, లేదు గ్రోత్ వచ్చింది, ఆ కుళ్ళు దిగులు తగ్గింది.
అప్పటి నుంచి
ఎక్కడ రెండు అమ్మిడే ఆపుతుంది పైరు ఆడగాడ ఎత్తుకోవాలి అంతే.
అదే డౌన్ సార్, అదే
ఈ డౌన్ అంతా ఈ పైరు ఏం లేదు ఇక్కడ. అది కొట్టిన తర్వాత ఆ గ్రోత్ వచ్చింది, ఆ లాస్ట్ బేడ అవి రెండు వచ్చాయి.
ఇదిగో రా, ఇదే ఇదిగో ఇదే
ఇదిగో
పెరకదులే, రోడ్తే చాలు, ఎందుకు మొక్క బెరికేయటం.
చూద్దాం చూద్దాం. ఆ సిస్టమ్ వాళ్ళు కూడా చూడాలి కదా.
ఇంకా
దానికోసం
సమస్య బాగా ఇటు ఇది తీసుకో. అది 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 ఇప్పుడు కరెక్ట్గా ఉంది కెమెరా. ఒక్కరో డౌన్ చేయి ఇంకా.
దానిలో తెలుసుకున్నాం లావుది బాగా
కొద్దిగా పైకి కాపడతాయి,
మొలకొచ్చేది అదేనా?
నీళ్లు తగ్గించకుంది అది మూసుకోబద్ది సార్, ఆ పిలక రావడం,
లావులు అవుతా ఉంటాయి.
అది అది గడ్డలా అయిపోయింది.
అది గడ్డ లావు అయిపోద్ది.
అంటే ఇప్పుడు ఆపేస్తున్నారు నీళ్ళు మీరు మా కోసం.
లేదు రేపు టైం చెప్తా. అంటే 4 నెలలు, లేదు 4 నెలలు పూర్తయింది కదా, ఇంకా నిలబడద్దు అన్నమాట. తగ్గించుకుంటా
అందులో మీ
ఆ మామూలే గడ్డలో. ఇది వచ్చి మనం నాటింది తల్లిగడ్డ అవుద్ది, అది ఎంత అయిపోద్ది అంట. దాని చుట్టూ వస్తాయి అవి, మళ్ళీ విత్తనానికి
దాన్ని ఇత్తనం మళ్ళీ మళ్ళీ ఇత్తనం
బెండ చెట్లు కూడా ఏమైనా వేసారనా?
రీసైక్లింగ్ చేసుకుని వాడుకుంటారు.
బెండ చెట్లకి ఏమైనా కొట్టారా?
అదే వేసిన మందు అదేను
మొత్తం కంప్లీట్ లైన్ మీద పోతా ఉంటే పోయేదే కదా,
దాన్ని కొడతా ఉండేది చెట్లు కూడా పుడితే ఆ ముందు
ఇంతలా ఉండే ఒక్కొక్కటి.
మొత్తం కొడతా ఉండేది.
కాకరకు కానీ బెండకు కానీ
హైటా అన్నంలా అన్న
హైట్ ఉండే
డౌట్ ఏం లే, 5.5 అడుగు దాంట్లో ఏం డౌట్ లే. అలా పక్క అయితే 8 అడుగులు, ఏడు కాదు, ఆ పక్క అయితే 8 అడుగులు.
నేను నిల్చుకో, నేనైతే 6 అడుగులు ఉంటాను కాబట్టి.
ఆడ దేనికన్నా
అంటే అంటే మీకు అంటే మనం వచ్చినాం కాబట్టి జనరల్గా వాడుకోవచ్చు.
ఇప్పుడు మొక్కజొన్న వేస్తాం మేము ఇప్పుడు సెకండ్ హాఫ్ దానికి
విత్తనం నాటేసి మొలకెత్తిన తర్వాత ఒక అర్ధ అడుగు మొలకొచ్చిన తర్వాత ఫస్ట్ అదే నేమ్ జాబ్ని వీలు పడితే ప్రతి మొక్క మొదలు దగ్గర పోయిపించుకోవటం బెస్ట్ ఫస్ట్ టైం.
పడతాంలే.
తర్వాత గ్రోత్ ఫిట్ని ఇసుకలో కలిపి సార్లు వెంబడి చల్లేసి నీళ్ళు పెట్టుకునేయచ్చు.
అంటే ఇప్పుడు కలుపు కన్నా పని చేస్తారు అంటే ఏరు కుళ్ళే వస్తుంది, కలుపు పని చేయదు.
కలుపుకి పనిచేయదు.
పచ్చ పురుగుకి
కలుపు పైన స్ప్రే చేస్తే పచ్చి పురుగు తగ్గుతుంది, తగ్గుతుంది.
ఇది దీని
పచ్చపురుగే స్ప్రే
కాకపోతే బాగా ఇంతంత లావు అయిపోయినా కొట్టకూడదు. ఇది ఎందుకంటే ఇది విషం కాదు.
అవును సన్న పురుగు సన్నగా ఉన్నప్పుడు
మీరు నోట్లో పోసుకున్నా ఏం చేయదు అది. మనం నోట్లో పోసుకున్నా ఏం చేయదు. ఏదన్నా వామిటింగో లేదంటే ఏదైనా మోషన్ అవుతుంది తప్పితే ఇంకేం విషం కాదు. అందువల్ల ఇది దీనికి వాటికి ఉండే తేడా ఏంటంటే, ఇప్పుడు మీరు డిఏపినో 20కి 20 యూరియా వేసారనుకోండి, ఈ రోజు వేస్తే రేపులో ఎల్లుండి వచ్చి చూస్తే పంట మీద మీకు తేడా కనిపిస్తుంది. కానీ ఇది వేస్తే మీకు వారం 10 రోజుల తర్వాత నుంచే మెల్లగా తెలుస్తుంది, కానీ ఈ లోపల తెలియదు.
అప్పటికప్పుడు పని చూపిది అది.
ప్లస్ ఇంకోటి ఏంటంటే, ఒకసారి ఇప్పుడు ఈ పచ్చదనం ఒకసారి వచ్చిందనుకో, మనం ముందేసి పచ్చదనం వచ్చిందనుకో, ఈ ఆకున్న రోజులు ఈ పచ్చదనం ఉంటుంది, తగ్గదు.
అదే తగ్గటంలా
మీరు డిఏపిఓ 20కి 20 అయినప్పుడు ఎందుకంటే వేసినప్పుడు దాని ప్రభావం ఉన్నంతసేపు పచ్చదనం కనిపిస్తుంది.
ఒక 10-15 రోజులు తగ్గిపోద్ది.
మళ్ళీ కొద్ది రోజులు 15 రోజులకంతా పండుగ వస్తుంది, మళ్ళీ మీరు మందులు వేస్తారు. ఈ మందుకి అది ఉండదు. ఒకసారి మొక్క పచ్చదనంకి తిరిగిపోతే ఆ పచ్చదనం కంటిన్యూగా ఉంటుంది మొక్క ఉన్న రోజులు. కానీ మీరు నెల తర్వాత మళ్ళీ వేసుకోవాలి, ఎందుకంటే దాని పోషకాలు అయిపోయి ఉంటాయి.
అవును,
మొక్క తీసేసుకుంటుంది ఒక నెల రోజులకంతా, మళ్ళీ దానికి ఇంకా కావాల్సిన పోషకాలు దాంట్లో ఉండవు.
మళ్ళీ కావాలి కదా.
మళ్ళీ నెలకే స్ప్రే చేసుకోవాలి.
మళ్ళీ నెలకి వేసుకుంటే మళ్ళీ దానికి కావాల్సినట్టు అందిస్తాం మనం.
అది ఈ చేసేటప్పుడు మీరు జనరల్గానే ఒక 10 బస్తాలు ఎరువులు వేసేవాళ్ళు 5 బస్తాలకు వచ్చేయాలి.
ఈ తాపన
5 బస్తాలు తగ్గించేస్తే మనకి వచ్చే ఈల్డ్ తగ్గిపోద్దని, దిగుబడి తగ్గిపోద్దని రైతుకి జనరల్గా ఉంటుంది.
దిగుబడి తగ్గిద్దని అనుకో.
కానీ తగ్గదు.
ఆటోమేటిక్గా
మీకు జనరల్గా ఎంత వస్తుంది అంత వస్తుంది. మీకు 10 టన్నులు వస్తుంది అనుకుందాం ఒక ఎకరాలో. మీరు 10 మూటలు వేస్తున్నారు, 10 మూటలు వేస్తున్నారు, 10 సార్లు స్ప్రే చేస్తున్నారు, 10 టన్నులు వచ్చింది. 5 టన్నులు 5 సార్లు స్ప్రే చేయండి, 5 సార్లు మందులు వేయండి. ఈ 5 సార్లు తగ్గించిన దాని బదులు దీన్ని ఒక 2-3 సార్లు వేసి 2-3 సార్లు స్ప్రే చేసుకోండి.
ఆ దిగుబడి దీంట్లో వచ్చేస్తుంది అంటావు.
ఆ 10 టన్నులు తగ్గదు, ఇంకా ఎక్కువ అవుతుంది కానీ తగ్గదు. తోటగాడ మీకు తెగుళ్ళు, మీకు వచ్చే తెగుళ్ళు 50% తగ్గిపోతాయి.
తగ్గుతాయి.
ఇది ఒకటి. అంటే ఇది నేను చెప్పడం కన్నా ఇప్పుడు మీరు
మాకు
అవును,
ఇద్దరు ఉన్నారు, ఇద్దరు వాడారు, పక్క
అనుభవం ఇబ్బంది లేదు.
చేసాం కాబట్టి మాకు అర్థమైంది.
పక్కనే వాడారు, మీ అనుభవమే చెప్తుంది మీకు. ఈరోజు రమేష్ గారి, శ్రీనివాసరెడ్డి గారి తోటల్లో, చామగడ్డ తోటలో ఉన్నాము. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక రైతు తోటకి వెళ్ళినప్పుడు మళ్ళీ కలుద్దాము. GramaBazaar రైతులందరికీ నమస్కారం అండి.